Very good. చేతులు కట్టుకో. ఎక్కడున్నాయి? ఎక్కడ పెట్టినావు? గెటప్. కోలాటం వేస్తావా? స్టిక్స్ తీసుకుంటావా? తీసుకుంటా.
నేను మీతో వస్తాను, నన్ను తీసుకెళ్ళండి, ఒంటరిగా వదిలి వెళ్ళకండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే Morning to afternoon దాకా నేను ఏమేం పనులు చేసుకున్నాను అన్నది మీరు చూడొచ్చు. సో ఈ వ్లాగ్ని అయితే నేను ఫస్ట్ పెసరట్టు వేయడంతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను పెసరట్టు చేశాను అనమాట టిఫిన్కి. సో అక్కడి నుంచి అయితే Vlog అయితే స్టార్ట్ చేశాను.
వీడియో తీయద్దు.
వీడియో తీస్తే నేను సరిగా వేయను. ఇక్కడ రైట్ సైడ్ ఒక క్లిప్ యాడ్ చేశాను కదా వీడియో, అది వచ్చేసి నేను పెళ్ళైన కొత్తలో నాకు దోశ వేయడం రాదు అసలు. పెళ్ళికి ముందు కూడా అసలు దోశ వేయడం కానీ అసలు వంటనే చేతయ్యేది కాదనమాట. పెళ్ళైన తర్వాతనే అన్నీ నేర్చుకున్నాను. సో ఇది వచ్చేసి అప్పుడప్పుడే నేను దోశ వేయడం నేర్చుకుంటున్నప్పుడు తీసిన వీడియో అనమాట. అందుకే మా ఆయన్ని తీయద్దు, నాకు అంటే నాకు ఎందుకో వీడియో తీస్తున్నా లేకపోతే ఎవరన్నా చూస్తున్నా కూడా ఏదైనా కొత్తది నేను నేర్చుకుంటున్నప్పుడు పక్కన బాగా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా నాకు అది చెయ్యాలంటే కొంచెం చేయలేను అనమాట. నేను పెళ్ళికి ముందు అన్ని పనులు చేసేదాన్ని కానీ వంట ఒక్కటి చేయకుండా ఉండేదాన్ని. ఎందుకంటే నాకు వంట చేయడం అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దట్టు అంతమందికి వంట చేయాలంటే నాకు ఎందుకో కొంచెం కష్టం అనిపించేది. అందుకే ఆ ఫీలింగ్లో ఉండేదాన్ని నేను. వంట అంటే చాలా కష్టము అనే ఫీలింగ్లోనే ఉండేదాన్ని. అందుకే దాని జోలికే పోలేదు పెళ్ళి అయ్యేంత వరకు కూడా. ఇంకా వన్స్ పెళ్ళైన తర్వాత ఇంకా మనకు అవసరం కదా, అవసరమే మనకు అన్నీ నేర్పిస్తుంది అంటారు కాబట్టి ఇంకా చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే అన్నీ ఆల్మోస్ట్ చేయగలుగుతాను. తర్వాత నేను రియలైజ్ అయిన విషయం ఏంటంటే అవసరం అనేది మనకు ఏదైనా నేర్పిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఏదైనా పని చేతగానప్పుడు అది కష్టంగానే అనిపిస్తుంది. వన్స్ ఆ పనిలోకి ఎంటర్ అయితే అది ఈజీగానే అనిపిస్తుంది. అంటే దిగనంత వరకు అది కష్టంగానే అనిపిస్తుంది. వన్స్ అందులోకి దిగి చేస్తున్నప్పుడు ఈజీగానే అనిపిస్తుంది అని అయితే నేను తెలుసుకున్నాను. అది వంట విషయంలోనే కాదు, వేరే ఏ విషయమైనా. ఇప్పుడు పిల్లల్ని కూడా మనం పెంచడము అనేది మనకు చిన్నప్పటి నుంచి అలవాటు ఏం లేదు కదా, మనం పెళ్ళైన తర్వాతనే అన్నీ నేర్చుకుంటాము. సో అవసరం అనేది మనకి ఏదైనా నేర్పిస్తుంది.
నేను పెళ్ళికి ముందు మా నడిపక్క వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. మా నడిపక్క దగ్గర ఎక్కువ ఉండేదాన్ని కాబట్టి తనకైతే అప్పుడు వంట చేయడం వస్తుంది. అంటే తనకు పెళ్ళి అయింది అప్పటికే, ఇంకా తనకు వస్తుంది కాబట్టి నాకు రాదని చెప్పేసి నన్ను అంటూ ఉండేది. పెళ్ళైతే ఎలా చేస్తావో ఏమో, అసలు నీకేం రాదు అని చెప్పేసి అంటూ ఉండేది. ఇప్పుడైతే ఇంకా మా ఇంటికి ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేను చేసిన వంట తింటుంది, తినేసి ఇంకా బాగా చేస్తుంది అనేసి చెప్తుంది అనమాట మా అమ్మతో. నాతో కూడా 2-3 సార్లు అయితే అనింది, మమతక్క బాగా చేస్తుంది, ఎట్లా నేర్చుకున్నావు, బాగా నేర్చుకున్నావు అనేసి చెప్తూ ఉంటుంది. అప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మనల్ని ఒకరు చేతకాదు అన్న వాళ్ళే ఇప్పుడు బాగా చేస్తావు అంటే ఆ ఫీలింగ్ అనేది వాళ్ళకే అర్థమవుతుంది, అంత బాగుంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే నా విషయాలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే నేను కొన్ని కొన్ని షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే పెసరట్టు వేసుకొని తిన్న తర్వాత ఈ పిండి అయితే మిగిలింది. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టే ముందు అయితే కింద అంచులకి పిండి అనేది ఉంటుంది కదా, ఆ పిండి అంతా కూడా లోపలికి వేసేసుకుంటే నీట్గా ఆ పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలా చేసి పెడుతున్నాను. నెక్స్ట్ కిచెన్లోకి ఎంటర్ అయితే మార్నింగ్ టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ గిన్నెలు అయితే కడగాల్సినవి ఉన్నాయి. ఇంకా తర్వాత పక్కన స్టాండ్లో కొన్ని గిన్నెలు, ఇవి వచ్చేసి ముందు రోజు నైట్ కడిగినవి. నాకు వీటిని ఎండలో కాసేపు పెట్టి షెల్ఫ్లో పెట్టుకోవడం అలవాటు, అందుకని అలాగే ఉంచేసాను, లేకపోతే మార్నింగే ఎత్తి పెట్టాల్సినవి. ఇక్కడ నేనేం చూపించానంటే ఇక్కడ టైల్స్కి ఎడ్జెస్లో నేను వైట్ సిమెంట్ అయితే అప్లై చేశాను. అలా అప్లై చేయడం వలన బ్రైట్నెస్ అయితే యాడ్ అయింది. అంతకుముందు అయితే కొంచెం బ్లాక్గా ఉండేది. ఇక్కడ బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పేసి నేను 2 క్లిప్స్ అయితే యాడ్ చేశాను, చూడండి. ఆ డిఫరెన్స్ అన్నది మీకే తెలుస్తుంది ఎలా ఉన్నది. తినేసిన తర్వాత ఇంకా నేను ఏ పనులు పెట్టుకోను. ఫస్ట్ అయితే గీతుని ఆడిచ్చి తర్వాత తను బాగా అలసిపోతుంది కదా, ఇంకా అప్పుడు స్నానం చేపించి పడుకోబెట్టేస్తాను. ముందు కూడా ఇప్పుడైతే స్నానం చేయించట్లేదు, 11:30 12 లేకపోతే 11 to 11:30 ఈ లోపు ఇంకా తను ఎప్పుడు అలసిపోతే అప్పుడు ఇంకా స్నానం చేపించి పడుకోబెట్టేస్తాను. ముందే స్నానం చేపిస్తే మళ్ళీ అంత డస్ట్ అంతా పూసుకుంటుంది అని చెప్పేసి, ఇంకా బయట కదా, బయట ఎక్కువ డస్ట్ ఉంటుంది, ఇంకా కింద అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది అని చెప్పేసి తర్వాతనే స్నానం చేపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా బయటికి తీసుకొచ్చి గీతునైతే ఆడిస్తున్నాను, చూడండి.
Circle,
one more circle. ఇంకా పెట్టు. ఏ సూపర్. చూడు ఎక్కడ పెట్టాలో సరిగా చూడు చూడు.
Good good good. పెట్టు. Very good. Okay okay, remaining పెట్టు. నెక్స్ట్ ఏ రెక్టాంగిల్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? Good good good. Next next circle complete చేయి ఫస్ట్ గీతు. ఏ పెట్టు. ఏ సూపర్. నెక్స్ట్ ఇవన్నీ పెట్టాలి, ఇవన్నీ పెట్టాలి. పెట్టు. ఏ ఏ సిట్ సిట్, ఇది sit. Okay, stand, hands up, hands down, hands down, ఇది హ్యాండ్స్ డౌన్. జంపా? ఓకే. పిల్లలకి ఏదైనా ఒకసారి చెప్పి చూపించామంటే బాగా గుర్తుపెట్టుకుంటారు కదా. గీతు కూడా అంతే. నిన్న నేను ఇలాగ కప్స్ అన్నీ టవర్ లాగా పెట్టేసి బాల్ తీసుకొని కొట్టి చూపించాను, నువ్వు కూడా ఇట్లా కొట్టు అని చెప్పేసి. అందుకే గీతు గుర్తుపెట్టుకొని బాల్ ఎక్కడో ఉంటే నేను ఒక పక్కన కప్స్ పెడుతూ ఉంటే చూసి తీసుకొని వచ్చింది బాల్. ఇంకా కొట్టు కొట్టు మా అనేసి వచ్చింది. నిన్న కొట్టమంటే జస్ట్ విసిరేస్తుంది, కాకపోతే దానికి టచ్ అవ్వట్లేదు అని చెప్పేసి దగ్గరకు వచ్చి తగిలిస్తుంది టవర్ని. అందుకే నేనే కొట్టేశాను. ఓకే, చేతులు కట్టుకో. వావ్. <laughs> గీతుకి వాకర్ తీసుకున్న స్టార్టింగ్లో తను 5 మినిట్స్ కూడా ఇందులో కూర్చునేదే కాదు. తర్వాత నేను అనవసరంగా తీసుకున్నాను అన్న ఫీలింగ్ కూడా వచ్చింది నాకు. పోను పోను కొద్దిగా ఎక్కువసేపే కూర్చుంటూ ఉండేది. ఇప్పుడైతే ఇంకా అప్పుడప్పుడు యూజ్ చేస్తుంది. నేను ఈ వాకర్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, గీతు క్రాలింగ్ స్టార్ట్ చేయకముందు వరకు మంచంలో ఆడిపించేదాన్ని, బయటికి తీసుకొచ్చి ఆఫ్టర్నూన్ అంతా ఇంకా బయటే ఉంచుకునేదాన్ని అనమాట. వన్స్ ఎప్పుడైతే క్రాలింగ్ స్టార్ట్ చేసిందో ఇంకా అప్పటి నుంచి మంచంలో ఉండట్లేదు, కిందికి వెళ్ళిపోతూ ఉంది. ఇంకా నేను బయట తిప్పాలంటే అంతసేపు కష్టం కదా నాకు అని చెప్పేసి మా ఆయన్ని వాకర్ తీసిమని అయితే అడిగాను. దట్టు ఆలోచించాను, చాలాసేపు అయితే ఆలోచించాను, అసలు అవసరం ఉందా లేదా అంటే. ఇది కాస్ట్ కూడా ఎక్కువే, 1400 అలా పడుతుంది. అంత కాస్ట్ పెట్టాలా వద్దా అని చాలా ఆలోచించాను. ఇంకా ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉంటాను కదా డే అంతా చూసుకోవడానికి. మా ఆయన అయితే మార్నింగ్ ఉంటారు, ఇంకా ఆఫ్టర్నూన్ కాసేపు ఉంటారు, మళ్ళీ నైట్కే ఉంటారు. ఇంకా ఈ మధ్యలో నేనే చూసుకోవాలి పాపని. ఇంకా నైబర్స్ కూడా అట్లా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అప్పుడు. అందుకనే ఇంకా కంపల్సరీ తీసుకుందాం అని అయితే అనుకున్నాను. బయట తిప్పడానికి కొంచెం కష్టంగా అనిపించేది, ఎంతసేపు అంటే ఎత్తుకొని తిప్పుతాము, కష్టం కదా అని చెప్పేసి తీసుకున్నాను.
గీత ఎక్కడుంది? గీత ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడున్నాయి? ఎక్కడ పెట్టినావు? గెటప్. అయ్యో ఉన్నాయే.
ఇక్కడ చూడండి గీతు ఏం చేస్తుందో. ఇక్కడ చిన్న చిన్న హోల్స్ అయితే ఉన్నాయి, జస్ట్ గీతు హ్యాండ్ పట్టేమైనా ఉన్నాయి ఈ హోల్స్ కూడా. తన చేతిలో ఏమున్నా కూడా తీసుకొచ్చి ఆ హోల్స్లో పడేస్తుంది, మళ్ళీ వాటిని తీస్తూ ఉంటుంది బయటికి. పిల్లలు లేని పనిని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. మనం ఉన్న పనే చేయలేకపోతూ ఉంటే వీళ్ళు లేని పనిని క్రియేట్ చేసుకొని దాన్ని చేసుకుంటూ ఉంటారు ఇలాగా. కానీ వాళ్ళ చిన్న చిన్న చేతులతో అలా తీస్తూ ఉంటే చూడ్డానికి భలే బాగా అనిపిస్తుంది కదా. అంటే కుర్కురే ప్యాకెట్లో చేయి హ్యాండ్ పెట్టి తీసుకొని తినడం ఇవన్నీ చూస్తుంటే బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే బాగా అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, నేను ఈ థింగ్ వచ్చేసి వీడియోలోనే చూశానన్నమాట. మామూలుగా వీడియో తీసేటప్పుడు అయితే చూడలేదు. గీతు అక్కడ అవి పెట్టేసింది, తర్వాత ఇలా డ్రెస్ లోపల పెట్టేసుకుందనమాట. నేను ఎందుకు అబ్బా డ్రెస్ పైకి ఎత్తుకుంది అనేసి అనుకున్నాను, కానీ అందులో అవి క్యారీ చేస్తుందని అయితే అది తెలియదు నాకు. అక్కడికి వచ్చి పడేసేంతవరకు తెలియదు నాకు. ఓ అసలు ఎలా పెట్టిందో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను వీడియో చాలాసార్లు చూశాను, అలా ఎలా పెట్టింది, పెట్టినట్లు కూడా తెలియట్లేదు అనమాట.
ఇందాక చెప్పడం మర్చిపోయాను, పిల్లలు ఇలా ఆడుకుంటున్నప్పుడు ఇంకా వాళ్ళు వాటర్ అయితే అడగరు, మనమే మధ్యలో తీసుకొచ్చి ఇస్తే బెటర్. అసలు ఎండల కాలం వచ్చేసింది కదా, ఇంకా డీహైడ్రేట్ అయిపోతారు ఇవ్వకపోతే అని చెప్పేసి నేను ఇందాక మధ్యలో వాటర్ తీసుకొచ్చి ఇచ్చాను. మీరు కూడా మర్చిపోతుంటే గుర్తు చేసుకొని ఇస్తూ ఉండండి. ఇంకా మా గీతు అయితే బయట ఉన్న ప్రాపర్టీస్ అన్నీ తెగ యూజ్ చేస్తూ ఉంది. ఇంకా ఇప్పుడు స్టెప్స్ ఎక్కడం దిగడం కూడా బాగా నేర్చుకున్నది, అందుకే తన వెంట అయితే నేను వెళ్ళట్లేదు. నాకు ఒక ధైర్యం వచ్చేసింది తన సెల్ఫ్గా తను చేయగలదు అని చెప్పేసి. ఇంకా ఈ స్టెప్స్ ఎక్కడం కూడా పిల్లలకి ఇంకా పెద్దలకి మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ కదా, అందుకని నేను తనని అంటే దించను అనమాట. వీలైతే తన వెంట వెళ్తాను, లేకపోతే అక్కడే ఉండి చూసుకుంటూ ఉంటాను.
No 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 no. Kolatam వేస్తావా? స్టిక్స్ తీసుకుంటావా? తీసుకుంటా. గో. తీసుకో, స్టిక్స్ తీసుకో. ఏవి? ఇదో చూడదు ఆడ. ఇవి లేవా? చూడు చూడు ఎక్కడున్నాయి. తీసుకో గీతు, స్టిక్స్ ఏవి? స్టిక్స్ తీసుకో. అయ్యో దొరికాయా? ఓకే. వెయ్యి. ఏ సాంగ్ పెట్టాలనా? సాంగ్ పెట్టాలా? ఓకే.
ఈ మధ్య మా గీతుకి కోలాటం పిచ్చి బాగా పట్టింది. ఈ మధ్య అన్ని విలేజెస్లో కోలాటం అయితే నేర్చుకుంటున్నారు కదా. సో మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళు నేర్చుకుంటున్నారు. సో వెళ్ళినప్పుడు అక్కడ బాగా చూసిందనమాట. చూసి బాగా అడిక్ట్ అయిపోయింది. కోలాటం అంటే చాలు పోయి స్టిక్స్ తెచ్చుకుంటుంది, ఇంకా సాంగ్ పెట్టమంటది, సాంగ్ పెడితే అలాగే ఎగురుతూ ఉంటుంది అనమాట ఇస్తే. ఇంకా ఇప్పుడు ఇంకా నా దగ్గర ఒకటే మొబైల్ ఉంది, ఇంకా అందులోనే పెట్టి ఇచ్చాను కాసేపు. తర్వాత ఇంకా మళ్ళీ నేను తీసుకొని ఇక్కడ కొద్దిగా పని ఉందని చెప్పేసి ఒక వీడియో షూట్ చేద్దామని తీసుకున్నాను తన దగ్గర నుంచి. ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ తనకే ఇచ్చేసి పని అయితే నేను చేసుకుంటాను.
సో తను కోలాటం వేసుకుంటుంటే నేనైతే ఈ గిన్నెలు తీసుకొచ్చి బయట అయితే పెట్టాను. తర్వాత మా అమ్మ వీడియో కాల్ చేసింది. తను ఎవరు వీడియో కాల్ చేసినా కూడా తనకే ఇచ్చి మాట్లాడాలంటదనమాట. మనం పట్టుకొని చూపిస్తే మాట్లాడదు, తనకే ఇవ్వాలంటది. ఇంకా తనకిస్తే ఏంటంటే దగ్గరగా పెట్టుకొని ఏదేదో టచ్ చేస్తూ ఉంటుంది. అందుకనే నేను ఇవ్వట్లేదని చెప్పేసి ఇక్కడ ఏడుస్తుంది తను. ఇప్పుడైతే ఇంకా ఇంట్లోకి వెళ్తున్నామని ఇవన్నీ ఇంకా పెట్టేశాను దేంట్లో అవి. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ అయితే నేను wash చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే బాగా డస్ట్ పట్టేసి ఉన్నాయి. బయట ఎక్కడంటే అక్కడ పడేసింది గీతు. అందులోనూ ఇంకా బయట ఉన్న డస్ట్ని ఇంటేక్ తీసుకెళ్ళినట్లుంటుంది. అందులోనూ గీతు ఇవన్నీ టచ్ చేస్తూ ఉంటుంది, ఇంకా అప్పుడప్పుడు నోట్లో కూడా పెట్టుకుంటూ ఉంటుంది. అందుకనే ఇంకా wash చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది చాలా రోజుల నుంచి నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఈరోజు అయితే ఇంకా గీతుకి స్నానం చేపించి పడుకోబెట్టేసి కడిగేసేసి అవన్నీ ఇంకా ఎండలో అయితే కాసేపు ఆరబెట్టేసాను అనమాట. తర్వాత ఇంకా గీతు పడుకున్నాక ఇవన్నీ పనులన్నీ చేసుకున్నాను నేను. అంటే పప్పు, అన్నం, రసం అయితే చేశాను. ఇవన్నీ చెయ్యను యాక్చువల్లీ. ఈరోజు ఏంటంటే మా రిలేటివ్స్ హాస్పిటల్కి వస్తున్నారనమాట అడ్మిట్ అవ్వడానికి. వాళ్ళు వస్తున్నారని చెప్పేసి చేశాను వాళ్ళ కోసం అని చెప్పి, కానీ వాళ్ళైతే రాలేదు. ఈవెన్ మా ఆయన కూడా ప్రొద్దుటూరికి సైట్కి అయితే వెళ్ళాడు, తను కూడా వస్తానని చెప్పి తను కూడా రాలేదు. ఇవన్నీ కూడా ఇంకా నైట్కి తినాల్సిందే. తర్వాత కొద్దిసేపటికి గీతు లేచింది. ఇంకా నేను తింటూ తనకి పెట్టేశాను అన్నము. ఇంకా ఇంట్లో దోసకాయలు ఉంటే అది కూడా కోసుకొని తిన్నాము. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video. Bye bye, see you all in the next video.